హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? బాగున్నారా? మీ అందరూ బాగుండాలని ఆ దేవుని కోరుకుంటున్నానండి. ఈరోజు వీడియో ఒక రైతు పొలంలోకైతే వచ్చాను ఫ్రెండ్స్. అక్కడ వెనక బ్యాక్గ్రౌండ్లో కనిపిస్తున్నారు కదా, ఆ రైతు ఏ మందు కొట్టేది, ఏ తెగులుకు కొట్టేది, ఆ రైతుని అడిగి తెలుసుకుందాం ఫ్రెండ్స్. నా వీడియో లాస్ట్ వరకు చూడండి. చూసి వీడియో నచ్చినట్టయితే ఒక్క లైక్ చేయండి ఫ్రెండ్స్. కొత్తగా మన ఛానల్ చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. సరే ఫ్రెండ్స్, వీడియోలోకి అయితే వెళ్దాం. ఇదే ఫ్రెండ్స్, ఇది రెండు ఎకరాల పొలం. ఇది ఈ రెండు గైలు ఫ్రెండ్స్. ఇక్కడైతే ముందైతే కొడుతున్నారు. పొలం దగ్గరకైతే మా పొలం దగ్గరకైతే వచ్చాను. ఈ పొలం అమ్మిని ముందైతే ఈ రైతు అయితే కొడుతున్నాడు. ఇది ఏం పైరా, ఏం తెగులుకు కొడుతున్నాడా, వీడియో ద్వారా మీకైతే తెలియజేస్తాను ఫ్రెండ్స్. ఆ రైతు దగ్గరికైతే వెళ్దాము. చూడండి ఫ్రెండ్స్, ముందైతే కలిపేస్తున్నారు. నేను వచ్చేలేకే మొత్తం కలిపేస్తున్నారు. ఈ బకెట్లో ఆ బకెట్లో మూడు బకెట్లో అయితే కలిపి ఉన్నారు. అది ఏముందో మీకైతే తెలియజేస్తాను
డబ్బులు ఇప్పుడు చెప్పమంటే.
ఫ్రెండ్స్. రైతుని అడిగైతే ఏం ముందు కొట్టేది, తర్వాత ఈ రెండు ఎకరాల్లో ఏం నారేసి ఉండేది మనం రైతుని అడిగైతే తెలుసుకుందాము. చెప్పు.
నమస్తే అన్న, నేనైతే రైతు. నేను ఇదిగో ఈయన రైతు పాప, నేను కూలికి ముందు కొట్టడానికి వచ్చాను. ఈయనకైతే పాపం ఈయన షుగర్ లెస్ ఈ రెండు ఎకరాలు ఈ రెండు ఎకరాలు అయితే షుగర్ లెస్ వేసాడంట.
ఈ నారు కూడా నెల నారు షుగర్లెస్ నెల నారు వేసాడు. ఇదేంటంటే మామూలుగా ఇరవై రెండు ఇరవై మూడు ఇరవై ఐదు తేదీల లోపు షుగర్లెస్ నారు వేయాలా. కానీ తెలియక ఈయన ఒకరో బాగాలేని మనిషి కాబట్టి తెలియక ముప్పై రోజులు నారు వేసాడు. కానీ ఈ నారు అయితే ముప్పై రోజులకే చూడండి ఫ్రెండ్స్, దీనికి రెండు కోటాల పిండి వేస్తున్నాడు. ఇప్పుడు ఫస్ట్ తప్ప ముందు కొడుతున్నాను. ఇది ముదురు కర్ర ముదురు కర్ర పట్టుకొచ్చేసింది. ఈయన రైతు ఏంటంటే ఇది ఎట్ట చేయాలా, నేను ఏం చేయాలా, నేను నష్టపోతానని చెప్పి బాధపడతా ఉన్నాడు. ఈయన ముందు ముందు ఏ మందు కొట్టాలో కూడా తెలియదు దీనికి. గంట గంటకి ప్రతి ఒక్క గంటకి పట్ట అదిగో పట్ట వచ్చేసిందండి. ఏం కొట్టాలో తెలియక అదిగో ఈ మందులు ఆ మందులకి ఈ మందులు కొడతా ఉన్నాడు. ఈయనకి తెలియదు, ఏం తెలియక పాపం నా అప్పులన్నీ వస్తాయి. ఇది కూడా మొగతాసేను ప్లస్ ఏదో సొంత చేను కూడా మొగతాసేను. ఇది నా చేత అయితే ముందు కొట్టేస్తున్నాను, నేనైతే బాగానే కొడుతున్నాను. పాపం ఈయన ఏంటంటే భయపడతాను, ఇది వస్తుందా రాదని అప్పుల పాలు అయిపోతాను బాధపడతాను. నేనే రెండు ఎకరాలు అయితే రెండు ఎకరాలు మొగతాసేను చేసుకుంటాను. ఇది వచ్చి క్లోరోపైరాస్ ఫిఫ్టీ ఈసీ, ఇది పచ్చపురికి కుడుపులకి పని చేస్తుందని తెచ్చాడంట. ఇదైతే ఎంటర్కాల్, ఇదైతే మంచి మందే. ఇది కింద పొట్టాకు జింక్కి కింద పుండాకి పనిచేస్తుంది ఇది నాకు తెలిసి. కానీ రెండు కొట్టేస్తాడు నా చేత పైరేమో పట్టుకొచ్చేస్తుంది. ఏం చేయాలో తెలియక పాప నేను బాధపడతా ఉన్నాడు. మీకేమైనా తెలిసిన సహాయం ఉంటే చెప్తే పాప ఆయన అన్న కొట్టుకొని మందులు వాడుకొని ఒక దీనైనా లేపగలమా లేపలేమా అని భయపడతా ఉన్నాడు. మీకు దగ్గర ఏమైనా ఉంటే సహాయం చేయండి, ఆయనకి చెప్పండి. అది ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్, రైతుని అడిగైతే మనమైతే తెలుసుకున్నాము. ఇతనేను రైతు, మా పక్క పొలమేను, కానీ వెనక చిక్కేసాడు. అది కూడా ఈ వర్షాల వల్ల షుగర్లెస్ షుగర్లెస్ నారైతే పోసుకున్నాడు. వర్షాల వల్ల నీళ్లు ఎక్కువ ఉన్న వల్ల లేట్ అయ్యింది. షుగర్లెస్ వచ్చేసి ఇరవై రోజులకి ఇరవై ఇరవై ఐదు రోజులు లేత నారు వేసుకోవాలి. నేను చాలా వీడియోలు అయితే మీకు చెప్తున్నాను. షుగర్లెస్ యమా స్పీడు, దానికి మనం పరుగులు తోలాలి. అందువల్ల ఇతనైతే కొద్దిగా ఈ వర్షాల వల్ల లేట్ చేసాడు. అంటే వానలు పడుతున్న లేకే లేట్ అయ్యింది, మనుషులు రాక, తర్వాత ఈ వానకైతే నీళ్ళు వల్ల లేట్ అయింది. నారు అమిడమడి ముప్పై ఐదు రోజులు నారు అయిపోయింది. నారు ముప్పై ఐదు రోజులు నారు అయిన వల్ల మొదటి కర్ర పట్లు వచ్చేసినాయి ఫ్రెండ్స్, పట్లు వచ్చేసినాయి. పాపం కౌలు రైతు, ఇతను కౌలు రైతు, రెండు ఎకరాలు కౌలుకి చేస్తున్నాడు. ఈ ఇప్పుడే ఈ చూడండి పైరు కూడా ఎత్తు అయితే ఎదగలేదు, ఇంకా గంటగడ కట్టలేదు. చూడండి గంటగడ కట్టలేదు. పాపం ఇతనికి దీంట్లో ఈ రెండు ఎకరాలలో ఏం మిగిలి ఏం లాభం పొందుతాడు ఈ రైతు, ఒక్కసారి ఆలోచించండి. పాపం వర్షాల వల్ల వేయలేకపోయాడు, సకాలంగా ముందు పట్టుకోలేకపోయాడు. పాపం కొద్దిగా వికలాంగులు అతను.
టయానికి కూలీలు రాక ఇతనైతే చేసుకోలేడు, పని పని చేసుకోలేడు. టయానికి మనుషులు రాక, ముందు కొట్టేవాళ్ళు రాక, నారా తీసేవాళ్ళు రాక లేట్ అయ్యింది పాపం ఈ రైతుకి. అందువల్ల ఈ ఈ కౌలు ఎలా కట్టాలా, అప్పుడే పట్లు పట్లు వచ్చేస్తున్నాయి, ఎట్ట కట్టాలని బాధపడుతున్నాడు రైతు అయితే. ఏం చేయాలా, ఇదేనండి రైతు కష్టాలంటే ఇవి. సకాలంగా మనకి వర్షాలు అందుబాటులో ఉంటే, సకాలంగా మనకి పంట పండితే రైతు అయితే నష్టపోడు. ఇలాంటి ఒడిదుడుకుల వల్ల రైతు నష్టపోతున్నాడు. ఈ రైతు ఎలా అప్పుడు దీనికి ఎంత పెట్టుబడి పెట్టేది, దీంట్లో ఎంత లాభం పొందాలో. ఇప్పుడు అదే ఇతను కొట్టుకునే శక్తి ఉంటే, ముందు కొట్టుకునే శక్తి ఉంటే అతను కూలి మనిషిని పెట్టుకొని కొట్టుకో కొట్టుకో కొట్టు కూలి మనిషిని పెట్టుకో అన్నాడు కదా, వద్దా కదా ఇప్పుడు ఖర్చు అతను. అదే ఇతను కొట్టుకునేవనైతే మొగతాకు అయ్యాడు కదా, మొగతాకు అయ్యాడైతే ఇప్పుడు ముందు కొట్టే కూలీలు ఈ రెండు ఎకరాలకి అమ్మిడమ్మిడి ఏడు వందల రూపాయలు, ఎకరాకు వచ్చి మూడు వందల రూపాయలు, పవర్ స్పేర్కి ఏడు వందల రూపాయలు, ఏడు వందల రూపాయలు మిగిలిందే కదా. కానీ కొట్టుకునే శక్తి లేదు ఈ రైతుకి. ముందే ఫ్రెండ్స్, అతనైతే క్లోరోపైరోపాస్ ఫిఫ్టీ ఏసీ అంటే వాసన ఎక్కువగా వస్తుంది, కానీ అతనైతే ఎలా కొడుతున్నాడో మీకు వీడియో ద్వారా అయితే తెలియజేస్తాను.
హలో ఫ్రెండ్స్, నేను మూతికి మాస్క్ తల మర్చిపోచేసిన వల్ల ఇటు కొడుతున్నాను. క్లోరోపైరిఫాస్ తీసి పవర్ఫుల్ మందండి, దాన్ని మటుకు మూతికి గుడ్డ లేకుండా తలకి ఎంటుకలు కూడా ఊడిపోతాయి. దానికి ఏం లేకుండా ముందు మటుకు కొట్టొద్దండి. ఎప్పుడు మూతికి తలకు మాస్క్ తల గుడ్డ కట్టుకుని నీట్గా కొట్టాలా. నేనంటే మర్చిపోయిన కాబట్టి కొడుతున్నాను, ఏమనుకోవద్దు. మీరు ఎప్పుడు కొట్టాలని ఎవరికైనా మీకు చెప్పేదైతే మూతికి మాస్క్ తలకు గుడ్డ పెట్టి కొట్టండి ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్, ఇప్పుడు ఆ రైతు కష్టాలు అయితే మనమైతే తెలుసుకున్నాము. ఇప్పుడు ఇది పొట్ల సీజన్ అంటే పొట్లకు వచ్చేస్తుంది. ఇది ఎలా పైరు చేయాలో మీరు మీకు తెలిసిన విషయం కామెంట్ ద్వారా తెలపండి ఫ్రెండ్స్. సరే ఫ్రెండ్స్, నా వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. తర్వాత తర్వాత వీడియోలో మంచి వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. బాయ్.